ఓం పార్థాయ ప్రతిబోధితాం భగవతా నారాయణేన స్వయం వ్యాసేన గ్రథితాం పురాణమునినా మధ్యే మహాభారతం. దివ్యమాల్యాంబరధరం దివ్యగంధానులేపనం సర్వాశ్చర్యమయం దేవం అనంతం విశ్వతోముఖం. అనంతరూపుడు, సర్వవ్యాపి, సర్వశక్తిమంతుడు అయినటువంటి పరమాత్మని అల్పుడు, పరిచ్ఛిన్నుడు, దేశకాలాలకు వసుడు అయినటువంటి ఈ జీవుడు భక్తి ప్రపత్తులు కలిగి వినయ విధేయుడే సేవించటమే ఉత్తమమైన ధర్మం. ఇవన్నీ లేకపోయినట్లయితే, భక్తి ప్రపత్తులు వినయ విధేయతలు లేకపోయినట్లయితే సర్వవ్యాపి, అనంతరూపుడు, సర్వశక్తిమంతుడు అయినటువంటి ఆ పరమాత్మని అల్పుడు ఖచ్చితంగా కనుక్కోలేడు. అటువంటి పరమాత్మ యొక్క విశ్వరూపాన్ని చూడాలి అనుకుని భగవంతుని ప్రార్థిస్తే భగవంతుడు తన యొక్క రూపాన్ని అర్జునుడికి చూపిస్తున్నాడు. ఆ భగవంతుడు అనేక నేత్రాలతో, అనేకమైన ఆభరణాలతో, మంచి సుగంధములైన దివ్యములైన పుష్పమాలికలతో, అత్యంత అద్భుతమైన పుష్పములతో కూడిన వస్త్రములతో, దివ్యమైన గంధముల యొక్క పూతతో, ఇంకా భౌతిక నేత్రముతో ఏమాత్రమూ చూడలేని అత్యంత అద్భుతమైన దివ్యములైన రత్న మరకత మణి మాణిక్య వజ్ర వైఢూర్యములతో కూడినటువంటి అద్భుతమైన ఆభరణములతో, అత్యంత ఆశ్చర్యకరమైన ప్రకాశమానమైన అంతములేనిది అన్ని చోట్ల ముఖములు కలిగినటువంటి తన విశ్వరూపాన్ని చూపించాడు. నిర్మలమైన మనస్సుతో, బుద్ధితో, ధైర్యంతో మనస్సును స్వాధీనపరుచుకుని శబ్దాది విషయాలని, రాగద్వేషాలని విడిచిపెట్టి ఏకాంత స్థల నివాసి అయి మిత ఆహారాన్ని భుజిస్తూ శరీరాన్ని, మనస్సును, ఇంద్రియాలను నిగ్రహించి నిరంతరము ధ్యాన యోగాభ్యాసం చేస్తూ వైరాగ్యాన్ని అలవరుచుకుని అహంకారాన్ని, బలాన్ని, దర్పాన్ని, కామక్రోధాదులని, భోగ్య వస్తువులని విడిచిపెట్టి అహంకార మమకారాలను విడిచిపెట్టి శాంత స్వభావం కలిగి ఉన్నట్లయితే భగవంతుని యొక్క దివ్యమంగళ విగ్రహం అర్జునునికి సాక్షాత్కరించినట్లు మనకు కూడా తప్పకుండా సాక్షాత్కరిస్తాడు ఆ భగవంతుడు. కనుక ప్రతి ఒక్కరూ భగవంతుని భక్తితో ధ్యానించి తరించాలి. ఎన్నో లక్షణాలు చెప్పబడ్డాయి. నిర్మలమైన మనస్సుతో, బుద్ధితో, ధైర్యంతో మనస్సును స్వాధీనపరుచుకుని శబ్దాది విషయాలన్నింటినీ కూడా మన యొక్క అధీనంలో ఉంచుకున్నట్లయితే ఆ పరమాత్మ సాక్షాత్కారం తప్పకుండా కలుగుతుంది. జై గురుదత్త.